ఖమ్మం జిల్లా వైరాలో రవాణా శాఖ ఉద్యోగులు పెన్ డౌన్ కార్యక్రమానికి పిలుపునిచ్చారు. ఆటో రిక్షా యూనియన్ నాయకుడు Amanullah Khan Hyderabad joint transport commissioner Ramesh ఛాంబర్లోకి చొరబడి ఆయనపై భౌతిక దాడి చేసిన దాడి చేసినట్లు ఉద్యోగులు తెలిపారు. ఇక గాయపడిన రమేష్ ను ఆసుపత్రికి తరలించి చికిత్స చేయించారు. పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఉద్యోగులు ఫిర్యాదు చేశారు. జేటీసీపీ దాడి చేసిన రవాణా శాఖ ఉద్యోగులు తీవ్రంగా ఖండించారు. ఉద్యోగులు నిరసన తెలిపారు. దాడి చేసిన అమానుల్లా ఖాన్ను వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. ఇక ఛాంబర్లో జేటీసీపై దాడి ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రవాణా శాఖ ఉద్యోగులు పెన్ డౌన్ కు పిలుపునిచ్చారు. నిరసనలకు ఉద్యోగ సంఘాలు పిలుపునిచ్చాయి. ఈ కార్యక్రమంలో భాగంగా వైరా రవాణా శాఖ యూనిట్ కార్యాలయం నందు కార్యాలయం సిబ్బంది పెన్ డౌన్ నిర్వహించడంతో ఖాళీగా దర్శనమిచ్చిన కుర్చీలు కార్యాలయంలో ఏ విధమైన కార్యకలాపాలు జరగకపోవడంతో వెన్నుతిరిగి అప్లికేషన్ బాధ్యతలు ఎంబీసీ వరప్రసాద్ మాట్లాడుతూ దాడి చేసిన అమానుల్లా ఖాన్ను వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు.
హైదరాబాద్లో జరిగిన కార్యక్రమ కార్యాలయం బ్లాక్ డేగా పరిగణిస్తున్నాము. నిన్న రవాణా శాఖ జాయింట్ ట్రాన్స్పోర్ట్ commissioner ramesh గారి మీద ఆటో యూనియన్ ప్రెసిడెంట్ అహ్మదుల్లా ఖాన్ ఒక అవాంఛనీయమైన సంఘటనకు పాల్పడి సార్ మీద దాడికి ప్రయత్నించారు. దీని మీద అతని మీద చర్యలు తీసుకోవాలని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రవాణా శాఖ కార్యాలయాల్లో పెన్ డౌన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. రవాణా శాఖ కార్యాలయం హైదరాబాద్లో జరిగిన కార్యక్రమ కార్యాలయం బ్లాక్ డేగా.